వాక్యాన్ని విందాం. సరిగ్గా 12:15కి, 12:30కి ముగిస్తాను. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్న 12 గంటలకే ముగించాలి. యాక్చువల్గా నేను కొంచెం లేటుగా రావటం జరుగుతుంది కనుక ఈసారి కొంచెం ముందుగా పెందలకడని ముగించడానికి దేవుడు కృప చూపించును గాక. Praise Lord. హల్లెలూయా. రైట్, దేవుని వాక్య భాగంలోకి వెళ్ళబోదాం. చదవండి యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం. మైక్ ఒకరి దగ్గర పెట్టుకొని వాక్యం చదువుతారు. అరే అబ్బాయి, మైక్ అక్కలకి వాక్యం చదివే వాళ్ళకి. యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయం 3, 4, 5 వచనాలు. 3, 4, 5 వచనాలు చదవండి నాన్న. చదువుతాను.
ఆ మనుష్యుడు కొలనూలు చేత పట్టుకొని తూర్పు మార్గమున బయలు వెళ్ళి 1000 మూరలు కొలిచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు చీలమండ లోతుండెను.
చదువు.
ఆయన మరి 1000 మూరలు కొలిచి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మోకాళ్ళ లోతుండెను. ఇంకా ఆయన 1000 మూరలు కొలిచి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మొలలోతుండెను. ఆయన ఇంకను 1000 మూరలు కొలువగా నీళ్లు మిక్కిలి లోతై నేను దాటలేనంత నది కనబడెను. దాట వీలు లేకుండా ఈదవలసినంత నీరు గల నది ఆయెను.
చాలు, దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఈ 3, 4, 5 వచనాల్లో రాయబడినటువంటి విషయాలను జాగ్రత్తగా విందాం. ఆయన ఒక కొలమానమైనటువంటి ఒక కొల పద్ధతి తీసుకొని ఆయన కొలుస్తూ 1000 మూరలు కొలతేశాడు. కొలతేసిన తర్వాత ఏమంటున్నాడు? ఒక్కొక్కసారి రెండో వచనంలో చదివితే మనకు అర్థమవుతుంది. పిమ్మట ఆయన ఉత్తరపు గుమ్మపు మార్గమున నన్ను నడిపించి
ఉత్తరపు గుమ్మపు మార్గముగా చుట్టూ త్రిప్పి తూర్పుకు పోవు దారిని బయట గుమ్మమునకు తోడుకొని వచ్చెను. నేను
నీళ్లు ఉబికి పారుచుండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
రైట్, 47వ అధ్యాయంలో మొదటి వచనం. అతడు మందిరపు గుమ్మమునకు నన్ను తోడుకొని వచ్చి మందిరపు తూర్పు ముఖముగా ఉండెను.
నన్ను తోడుకొని వచ్చెను. మందిరపు తూర్పు ముఖ నేను చూడగా గడప క్రింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను.
నేను దాన్ని చూడగా మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను. దేవునికి స్తోత్రం.
ఆ
ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్కన క్రింద నుండి పారుచుండెను.
దక్షిణముగా మందిరపు కుడి పక్కకు క్రింద నుండి పారుచుండెను.
రైట్, ఈ నీళ్లు ఎక్కడి నుంచి పారుతున్నాయంట? మందిరము యొక్క గడప క్రింద నుంచి పారుతున్నాయి. అంటే దక్షిణము తూర్పు, అర్థమైందా? దక్షిణం అనేది బలిపీఠము, అంటే దేవుని యొక్క బలిపీఠము కింద నుంచి నీళ్లు ప్రవహిస్తున్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ నీరు దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యంగా ఉంది. ఆమేన్. నీరు దేనికి సాదృశ్యంగా ఉంది?
దేవుని యొక్క వాక్యానికి సాదృశ్యంగా ఉంది. చాలా మందికి కలలు వచ్చినప్పుడు నీళ్లు వస్తూ ఉంటాయి. నీళ్లు వస్తే ఏమంటారు చాలా మంది? శ్రమలు వస్తాయేమో అని. ఆ కలలలో కానీ నీళ్లు కానీ కనుక కనపడ్డాయనుకో, వెంటనే నాకు శ్రమలు వస్తున్నాయని చెప్పి భయపడుతూ ఉంటారు చాలా మంది. అయితే దేవుని వాక్యం ఏమంటుందంటే, ఒక నది ఉంది. ఆ నది ఎక్కడుందంట? దక్షిణమున ఉన్నటువంటి ఆ మందిరపు తూర్పు భాగంలో ఉన్నటువంటి ఆ గడప కింద నుంచి ఈ నది ప్రవహిస్తా ఉంది. ఈ నది నీరు ఎక్కడికి ప్రవహిస్తుందో అక్కడికి యెహెజ్కేలు ప్రవక్తను దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. అయితే ఆయన రెండో వచనంలో మూడో వచనంలో చదివితే, ఆ మనుషుడు కొలనును చేతపట్టుకొని తూర్పు మార్గమున బయలు వెళ్ళి 1000 మూరలు కొలచి ఆ నీళ్ల గుండా నన్ను నడిపింపగా.
ఆ నీళ్ల గుండా నడిపింపగా నీళ్లు చీలమండలు.
ఇప్పుడు నీళ్ళు ఎంత లోతున్నాయంట? 1000 అడుగులు కొలతేసిన తర్వాత ఎంత ఉందంట? చీలు మండలం లోతు ఉన్నాయి. దేవునికి స్తోత్రం. చీలు మండలం అంటే ఈ అరికాలు వరకు. ఆమె చీలు మండలం అంటే ఏంటిది? అరికాలు వరకు. అంటే అర్థం ఏంటంటే, ఆయన 1000 మూరలు కొలిస్తే ఎంతవరకు ఆ 1000 మూరకల తర్వాత ఆయన కాళ్ళు ఆడున్నాయంటే చీలు మండలం వరకే నీళ్లు ఉన్నాయి. ఇంకా కొంచెం ఇంకొక 1000 మూరలు కొలతేశాడు. 1000 మూరలు కొలతేసరికి ఎక్కడికి వచ్చినాయంట? మోకాళ్ళ లోతు వచ్చాయి. అక్కడ మాట అక్కడ చదవండి ఒకసారి. మరి 1000 మూరలు ఆయన కొలచి నీళ్ళ గుండా నన్ను నడిపింపగా నీళ్లు మోకాళ్ళ లోతు ఉండెను.
నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మోకాళ్ళ లోతుండెను.
ఎంతవరకు వచ్చినాయంట? మోకాళ్ళ లోతు.
మోకాళ్ళ లోతు.
ఇది రెండోది. మూడోది చదవండి అక్కడే.
ఇంకా ఆయన 1000 మూరలు కొలిచి
ఇంకా 1000 మూరలు కొలచి నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు ఎక్కడి నుంచి అంట?
నీళ్ల గుండా నన్ను నడిపింపగా నీళ్లు మొలలోతుండెను. మొలలోతు.
నడుపుల లోతు కదా, నడుముల లోతుగా వచ్చిన్నాయి. తర్వాత ఇంకా కొలతేగా ఆయన ఈదలేనంత లోతులోకి ఆయన నడిపించాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఇక్కడ మనకు ప్రధానమైనది ఏంటంటే నీళ్లు కొలతేస్తున్నాడు. ఒక 1000 మూరలు కొలతేసరికి చీలు మండలం లోతుకు వచ్చినాయి. ఇంకొక 1000 మూరలు కొలతేసరికి మోకాళ్ళ లోతు వచ్చాయి. ఇంకొక 1000 మూరలు కొలతేసేసరికి నడుము లోతు వచ్చాయి. ఇంకొక 1000 మూరలు కొలతేసేసరికి ఎక్కడికి వచ్చాయంట? ఈద లేనంత లోతుల్లోనికి ఆయన నడిపిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. కొంచెం గట్టిగా హల్లెలూయా. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, చీలు మండలం లోతు అంటే పాదాలు పెట్టుకునేంత లోతు. ఈ రోజున మనిషి ఎంత బరువు ఏమి మోస్తాయి? పాదాలే మోస్తాయి. మనిషి ఎంత లావున్నా ఎంత బరువున్నా ఈ రెండు కాళ్ళే మోస్తాడు. అంటే ఇప్పుడు ఈ రెండు కాళ్ళు ఎక్కడున్నాయి? ఇప్పుడు 1000 మూరలు కొలతేస్తే ఈ నీళ్ల గుండా ఈ నది నీరు ప్రవహిస్తా ఉన్నప్పుడు ఆ నది నీళ్లు 1000 మూరలు కొలతేస్తే అక్కడికి వెళ్ళేసరికి చీలు మండలంలోతే ఉన్నాడు. అంటే అర్థం ఏంటంటే పాదాలు నిలబడేంత వరకే ఉన్నాడు, కానీ పాదాలు పూర్తిగా మునగలే. అంటే అర్థం ఏంటంటే చీలు మండలము లోతు అంటే చిన్నపాటి చీలి మండలము లోతు అనగా నిలబడినంత లోతు. హల్లెలూయా. నువ్వు ఎంతవరకు నిలబడగలవో అంటే అర్థం ఏంటంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. 1000 మూరలు కొలతేశాడు. భక్తి జీవితంలో ఈ నాలుగు కోణాల్లో మనం ఆలోచన చేయాలి. నాలుగు రకాలైన భక్తి పరులను మనకు కనపడుతున్నారు ఇక్కడ. దేవునికి స్తోత్రం. నాలుగు రకాలైనటువంటి ఆత్మీయ అనుభవాలు మనం తెలుసుకోవాలి. ఈ ఆత్మీయ అనుభవంలో మొదటి అనుభవం ఏంటి? చీలు మండలము లోతు. రెండో అనుభవం ఏంటి? మోకాళ్ళ లోతు. మూడో అనుభవం ఏంటి? నడుముల లోతు. నాలుగో అనుభవం ఏంటంటే లోతు ఏంటో కదా, ఈదలేనంత లోతుల్లోనికి. అంటే ఇంకా లోతు ఎంత ఉందో ఇంకా చెప్పలేనంత లోతుల్లోనికి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. 1000 1000 అనగా అర్థం ఏంటంటే దేవుని సన్నిధిలో ఒక్క దినము గడిపితే 1000 దినములంత శ్రేష్టమైన ఆశీర్వాదము మనకుందని అర్థం. కొట్టు చప్పట్లు గట్టిగా ఆమేన్. కొంచెం గట్టిగా హల్లెలూయా. ప్రభు సన్నిధిలో ఒక్క దినము గడిపితే 1000 దినాలంత ఆశీర్వాదం ఉంది. ఈ 1000 మూరలు కొలతేయటం ఏంటంటే ఒక్క కర్ర, ఒకే కర్రతో 1000 మూరలు కొలతేశాడు. ఈ 1000 మూరలు కొలతేసినప్పుడు ఎంత లోతు వచ్చినాయి నీళ్ళు అంటే చీలు మండలం లోతే వచ్చేసాయి. అంటే అర్థం ఏంటంటే మనిషి చిన్నపాటి భక్తి జీవితాన్ని చేస్తున్నాడు, కానీ మోకాల లోతు భక్తి చేయట్లేదు, నడుము లోతు భక్తి చేయట్లేదు, ఈదలేనంత భక్తి జీవితాన్ని చేయలేని స్థితిలో ఉన్నాడని మనకు అక్కడ అర్థమవుతా ఉంటుంది. కనుక ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం అర్థం చేసుకున్నటువంటి విషయం ఏంటంటే ఈ నది నీరు పరిశుద్ధమైన దేవుని వాక్యానికి సాదృశ్యం. ఆమేన్. మనకు అర్థం కావాలంటే ప్రకటన గ్రంథంలోకి వెళ్ళిపోదాం. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము మొదటి వచనం. పరిశుద్ధాత్మకి కొన్నిసార్లు సాదృశ్యంగా దేవుడు చూపిస్తా ఉంటాడు. పావురాన్ని చూసినప్పుడు పరిశుద్ధాత్మకి చిహ్నంగా కనపడుతుంది. అగ్నిని చూసినప్పుడు పరిశుద్ధాత్మకి దేవుడు పోలుస్తా ఉంటున్నాడు. కొన్ని కొన్ని విషయాల్లో వాక్యాన్ని కూడా నీళ్లతో దేవుడు పోలుస్తూ వచ్చినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఈ నది నీరు ఎక్కడి నుంచి ప్రవహిస్తుందో మనకు ప్రకటన గ్రంథంలో తెలుస్తుంది. చదవండి ఒకసారి. 22వ అధ్యాయం మొదటి వచనం చదువునా?
మరియు స్ఫటికము వలె
నీ దగ్గర అమ్మాయి ఈ పక్క మైక్ అది ఎవరికొకరు ఫాస్ట్ చదువుతారు. ఆ? చదువుతాను. మరియు
స్ఫటికము వలె మెరయునట్టి మెరయునట్టి
స్ఫటికము వలె మరియు మెరియునట్టి
జీవజలము నది
జీవజలపు నది దేవుని యొక్క గొర్రె పిల్ల యొక్క సింహాసనమునందు
దేవుని యొక్కయు సింహాసనమునొద్ద నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యను
ఇప్పుడు ఆ పట్టణపు రాజవీధుల మధ్యలో నుండి ఆ నీరు ప్రవహించుట ఆ దూత నాకు చూపెను.
ప్రవహించుట ఆ దూత నాకు చూపెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ నది ఎక్కడి నుంచి ప్రవహిస్తుంది? దేవుని యొక్క సింహాసనం నుండి ఈ నది ప్రవహిస్తుంది. ఆమేన్. కొంచెం గట్టిగా హల్లెలూయా. దేవుని యొక్క సింహాసనం యొద్దలో నుంచి ఈ నది ప్రవహిస్తుంది. ఏంటిది ఆ నది అంటే జీవ జలపు నది. ఆమేన్. దేవుని వాక్యము జుండు తేనె ధారల కంటే మధురమైనదని మనం ఎలా చెప్పుకుంటామో, భూమి ఆకాశంలో గతించినా గతించిపోవునేమో కానీ దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట ఎన్నటికీ గతించదు. అందుకనే దేవుడు అంటాడు, నా నామము కంటే నా వాక్యాన్ని నేను హెచ్చిస్తున్నానని దేవుడు చెప్పినాడు. ఆమేన్. దేవుని వాక్యము రెండంచులు కలిగిన ఖడ్గమైనది. అందుకనే ఈ నది ఏమై ఉన్నదంటే జీవ జలపు నది అయి ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ జీవ జలపు నది అయినటువంటి దేవుని వాక్యములో మనం ఎలాగ జీవించగలుగుతున్నాం? వాక్యానుసారంగా ఎంతవరకు బ్రతకగలుగుతున్నాం? ఎంత లోతైన ఆత్మీయ జీవితాన్ని మనము జీవిస్తున్నాం? ఒక తెగవారేమో ఎక్కడి వరకు వచ్చినారంట? చీలమండలపు లోతు భక్తి జీవితంలోనే ఉన్నారు. చీలమండలపు లోతు భక్తిలోనే ఉన్నారు. కానీ ప్రార్థనకు వస్తారు. 1000 మూరలు అంటే ఒక్క దినము దేవుని సన్నిధిలో గడుపుట 1000 దినాలంతా ఆశీర్వాదం. ఒక గుంపేమో చీలమండల భక్తి జీవితాన్ని జీవిస్తున్నారు, మరొక గుంపేమో మోకాళ్ళ లోతు భక్తి జీవిస్తున్నారు, మరొక గుంపేమో నడుము లోతు భక్తి చేస్తున్నారు, మరి ఒక గుంపేమో ఏంటంట ఈదలేనంత లోతైన భక్తి జీవితంలోనికి జీవిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, చీలమండలం లోతు అనగానే మనకు అర్థం ఏంటంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు అంటే పాత నిబంధన పరిశుద్ధులందరూ కూడా చీలమండలం లోతు భక్తిలో జీవిస్తూ వచ్చినారు. మోకాళ్ళ లోతు అనేసరికి.